హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ 22వ విడత 2000 రూపాయలను ఈ జనవరి నెలలో విడుదల చేస్తారా లేదా, ఏ తేదీన విడుదల చేస్తారు, అలాగే ఈసారి రైతులు ఈ 22వ విడత డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ పనులు కూడా మీరు చేయాల్సి ఉంటుంది. సో ఆ కార్డు ఏంటి, ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకం గురించి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి మొత్తం 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఇది 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. గత విడతలు విజయవంతంగా జమ అయిన తరువాత ఇప్పుడు 22వ విడత ఎప్పుడు వస్తుంది అనే ఆసక్తి రైతుల్లో ఉంది. సో ఈ జనవరి నెలలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ జనవరి 30వ తేదీ వచ్చేలోపు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఈ జనవరి చివరి వారంలో అయినా లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అయినా విడుదల చేసే అవకాశం ఉంది. అయితే అధికారిక తేదీపై మనకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన రాలేదు, గుర్తుంచుకోండి. డబ్బులు జమ అయ్యే ముందు రైతులందరూ తప్పనిసరిగా ఫార్మర్ ఐడి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఈసారి PM కిసాన్ ప్రయోజనాలను పొందడానికి యూనిక్ ఫార్మర్ ఐడి తప్పనిసరి అని ప్రభుత్వం తెలిపింది. ఫార్మర్ ఐడి అనేది రైతుల డిజిటల్ గుర్తింపు. ఇందులో మీరు పండించే పంటలు, సాగు వివరాలు, పశు సంపద, కాలగుణంగా వేసే పంటలు, ఆదాయ వివరాలు వంటి సమాచారం ఉంటుంది. సో దీన్ని పొందడానికి ఆధార్ కార్డ్, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబర్, భూమి పత్రాలు, అవసరమైన రేషన్ కార్డ్ వివరాలు సమర్పించాలి. PM కిసాన్ డబ్బులు అంతరాయం లేకుండా మీ ఖాతాల్లో పడాలంటే మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ కార్డ్ బ్యాంక్ ఖాతాతో లింక్ అయి ఉండాలి. ఖాతా యాక్టివ్గా ఉండాలి. భూమి రికార్డులు లేదా పేర్లలో అక్షర దోషాలు ఉంటే డబ్బులు ఆగిపోవచ్చు.
కాబట్టి వెంటనే సరిదిద్దాలి. సాంకేతిక కారణాలు లేదా డాక్యుమెంట్ అప్డేట్ చేయకపోవడం వల్ల చాలామంది రైతుల డబ్బులు పెండింగ్లో పడుతున్నాయి. చిన్న తప్పిదం వల్ల నిధులు కోల్పోకుండా ఉండాలంటే pm kisaan అధికారిక వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితా మరియు బెనిఫిషరీ స్టేటస్ను ఆధార్ నెంబర్ లేదా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేయండి. స్టేటస్లో పెండింగ్ లేదా రిజెక్ట్ అని చూపితే కారణాన్ని తెలుసుకొని సంబంధిత అధికారులను సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. సో పెరుగుతున్న వ్యవసాయ ఖర్చుల మరియు వాతావరణ మార్పుల నేపథ్యంలో ఈ పథకం రైతులకు పెద్ద భరోసాగా నిలుస్తుంది. సో విత్తనాలు, ఎరువులు, సాగునీటి ఖర్చులు, కూలీ ఖర్చులకు ఇది ఉపయోగపడుతుంది. కొత్త సంవత్సరం వ్యవసాయ సీజన్ ముందు నిధులు అందితే పెట్టుబడి భారం అయితే తగ్గుతుంది. ఇదే విధంగా డిజిటల్ విధానాల వల్ల మధ్యవర్తులు లేకుండా నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే కొన్ని నివేదికల ప్రకారం భవిష్యత్తులో పథకం కింద సహాయం పెరగొచ్చని కూడా చర్చలు ఉన్నప్పటికీ అధికారికంగా ఏమీ ప్రకటించలేదు. సో pm kisaan 22వ విడత డబ్బులను ఈ జనవరి 30 లోపు విడుదల చేయొచ్చు. మొత్తంగా చెప్పాలంటే మీరు తరచూ అధికారిక వెబ్సైట్ను చూసి అప్డేట్స్ తెలుసుకుంటూ మీ డాక్యుమెంట్స్ అనేవి సక్రమంగా ఉంచుకొని అవసరమైన సచివాలయానికి వెళ్ళి pm కిసాన్కు సంబంధించిన అన్ని పత్రాలు రెడీ చేసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు నిధులు అనేది విడుదల చేసినా కూడా మీ ఖాతాలో డబ్బులు పడేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. సో డబ్బులు ఎప్పుడు వచ్చినా పొందేందుకు అన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.